కార్తీక మాసంలో మొదటి సోమవారాన్ని పురస్కరించుకొని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న శివాలయాలన్నీ కూడా శివనామ స్మరణతో మారుమోగుతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఓం నమ శివాయ అంటూ ఆ భోళాశంకరుని వేడుకుంటున్నారు భక్తులు. సో ప్రస్తుతం మనం ఖమ్మం నగరంలోని గుంటు మల్లేశ్వర స్వామి ఆలయంలో మనం ఉన్నాము. ఈరోజు కార్తీక సోమవారం కావడంతో ఆ ఉదయాన్నే భక్తులంతా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ శివాలయాల్లో ఆ శివుణ్ణి దర్శనం చేసుకుంటున్నారు. అంటే ఈ కార్తీక సోమవారం రోజు ఉపవాస దీక్ష చేసి దీపాలు వెలిగిస్తే కోటి దీపాలు వెలిగించినంత పుణ్యఫలం వస్తుందని చెప్పేసి కూడా పురాణాలు చెప్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. అసలు కార్తీక మాసం అంటే ఏంటి, కార్తీక మాసంలో శివుణ్ణి కొలవడానికి గల ప్రత్యేక కారణాలు ఏంటో కూడా సో తెలుసుకుందాం. సో కార్తీక మాసం సోమవారానికి ఎంతో విశిష్టత ఉంది. ఈ సంవత్సరం కార్తీక మాసం మొదటి సోమవారం ఈరోజు అక్టోబర్ ఇరవై ఏడున వచ్చింది. శివకేశవులకి ఎంతో ప్రీతిపాత్రమైన కార్తీక సోమవారం చేసే పూజ అత్యంత ఫలవంతమైందని చెప్పేసి కూడా పండితులు చెప్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. శివాలయాల సందర్శన, అభిషేకం, ఉపవాసం లేక ఏకభుక్తం ఎవరి శక్తి మేరకు వారు ఆచరించడం మంచిదని పండితులు చెబుతున్నారు. సోమవారం తెల్లవారుజామున చేసే స్నానం, పూజ, జపం ఆచరించిన వారు అశ్వమేధ యాగం చేసిన పుణ్యఫలం కలుగుతుందని చెప్పేసి కూడా పండితులు చెబుతున్న పరిస్థితి కనబడతా ఉంది. హిందూ సాంప్రదాయంలో ఆధ్యాత్మికతకు పెద్దపీట వేశారు. అంటే కార్తీక మాసంలో చేసే స్నానం, దీపం, పూజ, దానం విశిష్ట ఫలితాన్ని ఇస్తాయని ప్రజలు నమ్ముతారు. శివ శివ అంటూ శివనామ స్మరణ చేసి కార్తీక దామోదర అంటూ కీర్తించిన శుభ ఫలితాలు లభిస్తాయని చెప్పేసి కూడా పండితులు చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. సో పూర్తిగా కార్తీక మాసం రోజున చేసే దీపారాధన కానీ, ఆకాశ దీపం కానీ, దర్శనం, దానం, ధర్మం రెట్టింపు ఫలితాలు ఇస్తుందని చెప్తున్నారు. ఈ నెల నెల రోజులు పూజ చేసిన ముఖ్యంగా సోమవారం ఉపవాసం ఉండి అత్యంత భక్తి శ్రద్ధతో శివయ్యను పూజిస్తారు. కొంతమంది సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత శివయ్య పూజ చేసి ఆ తర్వాత ఉపవాస దీక్ష విరమిస్తారు. ఆ రోజున ఉపవాసం ఉండి దీపారాధన చేసి దానం చేసిన వారికి ఎనలేని పుణ్యఫలం వస్తుందని చెప్పేసి కూడా ఇక్కడ భక్తులు చెప్తా ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో ఈరోజు కార్తీక సోమవారంలో, కార్తీక మాసంలో మొదటి సోమవారం కావడంతో కూడా భక్తులంతా కూడా శివాలయాలకి పోటెత్తున్న పరిస్థితి కనబడుతోంది. ఇక్కడ ఎక్కడ చూసినా భక్తులు పెద్ద ఎత్తున శివనామ స్మరణతో శివాలయాలు దర్శించుకుంటున్న పరిస్థితి ఇక్కడ చూసుకోవచ్చు. ఏ ఏ ఆలయాన్ని చూసినా కానీ, ఇటు తెలుగు రాష్ట్రాల్లో ఏ ఆలయాన్ని చూసినా కానీ భక్తులతో కిటకిటలాడుతున్న పరిస్థితి కనబడుతూ ఉంది. మొత్తంగా ఈరోజు అంటే ప్రత్యేకంగా కార్తీక మాసంలోని సోమవారానికి ఎంతో విశిష్టత ఉందని చెప్పేసి కూడా పురాణాలు, ఇటు పం పండితులు, వేదాలు, ఉపనిషత్తులు కూడా చెప్తున్న పరిస్థితుల్లో ఒక్క కార్తీక మాసంలోనే శివనామ స్మరణ చేస్తే ఎనలేని పుణ్యఫలం కూడా సిద్ధిస్తుందని చెప్పేసి కూడా ఇటు భక్తులు నమ్ముతున్న పరిస్థితి కనబడుతూ ఉంది. సో భక్తులంతా కూడా వేకుజాము నుంచే లేచి శివాలయాలకి వెళ్ళి ఆ శివయ్యను దర్శనం చేసుకొని స్వామి మమ్మల్ని చల్లగా చూడంటూ కూడా భక్తులు ప్రార్థిస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో అసలు శివ కార్తీక మాసానికి అలాగే సోమవారానికి అలాగే శివుడికి గల సంబంధం ఏంటనేది కూడా ఒకసారిగా ఆలయ ప్రధాన అర్చకుల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో స్వామి చెప్పండి, కార్తీక సోమవారం రోజున అన్ని శివాలయాలు కూడా భక్తులతో మారుమోగుతున్న పరిస్థితి. అసలు కార్తీక మాసంలో ప్రత్యేకంగా సోమవారానికి అసలు శివుడికి గల సంబంధం ఏంటి, కార్తీక మాసానికి ఉన్న విశిష్టత ఏంటో అయ్యగారు ఒకసారి చెప్పండి.
వాగర్ధావ సంపృక్త వాగర్ధపతిపత్తే జగతో పితరం వందే పార్వతీ పరమేశ్వరు. స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ స్వామివారు గత ఐదు వందల సంవత్సరాల క్రితం రెడ్డిరాజుల పరిపాలన వెలిశారు. అప్పటి నుంచి కూడా కార్తీక సోమవారం అంటే శివుడికి విశేషమైనది, ప్రగాఢ నమ్మకం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా స్వయంభుగా వెలవటం వల్ల ప్రతి ఒక్కరు లోపలికి వెళ్ళి అభిషేకం చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి స్వయంభు క్షేత్రం ఖమ్మంలో ఎక్కడ లోపలికి పంపారు, ఆలయంలో స్వయంభు కాబట్టి ఇక్కడ పంపిస్తాం. దానివల్ల ఇక్కడ మనకి ఉదయం మూడు గంటల నుండి వేలాది మందిగా భక్తులు దర్శించుకున్నారు. శివుడికి అత్యంత ప్రాచీనమైనటువంటి క్షేత్రాల్లో గుంటుమల్లేశ్వరం క్షేత్రం ఖమ్మంలో ఇదొకటి. అందుకని ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తుడు కూడా లోపలికి వెళ్ళి అభిషేకం చేసుకుంటే వారి మనోవాంఛలు నెరవేరుతాయని చెప్పి నమ్మకం. దానివల్ల పబ్లిక్ బాగా వస్తున్నారు. శివుడికి కార్తీక సోమవారం విశేషమైనది. ప్రతి ఒక్కరు కూడా స్వామివారు అన్ని వారాల్లో కూడా సోమవారం విశేషం కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు కూడా నమ్మకం. శుభం.
కార్తీక మాసంలోనే శివుడిని ఎక్కువగా పూజిస్తే కోటి పుణ్యఫలాలు కూడా కలుగుతాయంటారు. అసలు కార్తీక మాసంలో శివుడికి గల సంబంధం ఏంటి అయ్యగారు ప్రధానంగా?
శివకేశులకు ఇద్దరికి కూడా విశేషం ఈ యొక్క మాసం. కార్తీక మాసంలో ప్రతి ఒక్క రోజు కూడా పర్వదినమే. ఈరోజు షష్ఠి సోమవారం రావటం విశేషం. ఫస్ట్ సోమవారం కాబట్టి వేలాది మందిగా భక్తులు దర్శించుకున్నారు. విశేషమైన ఫలితం. ఈ యొక్క సోమవారం ఉపవాసం ఉన్న వాళ్ళందరూ కూడా స్వామిని దర్శించుంటే వారి మనోవాంఛలు నెరవేరుతాయని ప్రగాఢ మన నమ్మకం. శుభం.
కార్తీక సోమవారం మొదటి సోమవారం సందర్భంగా శ్రీ గుంటుమల్లేశ్వర స్వామి స్వామివారి దర్శనం కోసం వచ్చాము. స్వామివారి ఆశీస్సులు కలగాలని, అలాగే వచ్చే భక్తులందరికీ కూడా ఇలానే మంచి జరగాలని కోరుకుంటున్నాము. అంటే కార్తీక మాసంలో చేసేటువంటి పూజలు కానీ స్వామివారిని దర్శించుకోవడం వల్ల మనం చేసేటువంటి కార్యక్రమాలన్నీ విజయం చేకూరాలని, మనం అనుకున్న సంకల్పాలు నెరవేరాలన్న ఒక ఉద్దేశంతో స్వామివారిని దర్శించుకోవడానికి వస్తుంటాం.
నమస్తే అండి అందరికీ. ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా శివపార్వతులు భూమి మీదకి భూలోకానికి వచ్చి అందరినీ ఆశీర్వదిస్తారని ఈ జ్యోతి రూపంలో అందరూ దీపారాధన ఈ రో ప్రతిరోజు కూడా శివాలయంలో వెలిగించుకుంటారు. ఇంటి దగ్గరైనా పొద్దున్నే మార్నింగ్ సూర్యోదయం ఉదయానికే దీపారాధన చేసుకుంటే చాలా మంచిదని చేసుకుంటారండి. అందరి కోరికలు తీరుతాయి. భూమి మీదకి స్వయంగా దేవుడు వస్తాడు కాబట్టి మన కోరికలు ఇక్కడ త్వరగా అవుతాయి అని అందరూ బాగా ప్రత్యేకంగా ఈ కార్తీక మాసంలో తప్పకుండా మార్నింగే లేచి త్వరగా దీపారాధన చేసుకుంటారండి. ఒట్టప్పుడు చేసినా చేయకపోయినా కార్తీక మాసంలో మాత్రం ప్రత్యేకంగా చేసుకుంటారు.
కదా పూర్తిగా కార్తీక సోమవారం రోజున స్వామివారిని కనుక పూజిస్తే ఖచ్చితంగా ఎనలేని పుణ్యఫలం వస్తుందని చెప్పేసి కూడా ఆ పండితులు చెప్తున్న పరిస్థితి కనపడతా ఉంది. సో ఈరోజు కార్తీక సోమవారం కావడంతో భక్తులంతా కూడా వేకువజాము నుంచే గుంటుమల్లేశ్వర స్వామి శివాల శివాలయానికి పెద్ద ఎత్తున భక్తులు విచ్చేసి ఆ స్వామివారిని దర్శించుకొని శివయ్య మమ్మల్ని చల్లగా చూడంటూ కూడా వేడుకుంటున్న పరిస్థితి కనబడుతోంది. సో కార్తీక మాసంలో శివుణ్ణి ఆరాధించి ఆ దీపాలు వెలిగించి ఉపవాసం చేస్తే గనుక అశ్వమేధ యాగం చేసిన పుణ్యఫలం కూడా కలుగుతుందని చెప్పేసి కూడా ఆ పండితులు చెప్తున్న పరిస్థితి కనబడుతోంది. ఇటు అయ్యప్ప దీక్షదారులు అలాగే శివ దీక్షదారులు కూడా వేకువజాము నుంచే కూడా ఆ శివయ్య దర్శనానికి పోటెత్తున్న పరిస్థితి కనబడుతోంది. ఎక్కడ చూసినా శివనామ స్మరణతో ఆలయాలన్నీ కూడా మార్మోగుతున్న పరిస్థితి కనబడుతూ ఉంది. శివోహం శివోహం శివయ్య అంటూ కూడా భక్తులు ఆ శివయ్యని వేడుకుంటున్న పరిస్థితి ఇక్కడ కనబడుతూ ఉంది. సో ఇది ఇక్కడ నుంచి తాజా సమాచారం. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో reporter Devender, Mega nine T V, Khammam నుంచి.